Hi hello friends, అందరికీ నమస్తే, welcome to my channel. Caste certificate మీరు అప్లై చేస్తున్నారా? అయితే ఇక నుంచి ప్రతిసారి అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒకసారి మనకు ఆ క్యాస్ట్ నెంబరు ఇంతకుముందు అప్లై చేసి ఉండి ఆ క్యాస్ట్ నెంబర్ తెలిస్తే సరిపోతుంది, ఇమ్మీడియట్గా ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ క్యాస్ట్ నెంబర్ తెలియ తెల తెలియకపోతే మీ పేరు, మీ ఊరు, మీ మండల్, మీ జిల్లా, మీ క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఇట్లా కూడా చేసి వెంటనే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సరే, మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇట్లాంటి latest and information videos, updated videos మీరు పొందాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. వీడియో చూసిన తర్వాత నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అసలు విషయానికి వస్తే ఇక్కడ నుంచి మనము క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకసారి అప్లై చేసి ఉంటే సరిపోతుంది, ప్రతిసారి కూడా అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎక్కడైనా మన క్యాస్ట్ సర్టిఫికేట్ మిస్ అయిందో, లేకపోతే కాలేజీలో ఇవ్వడమో, లేకపోతే ఒక ఇల్లు షిఫ్టింగ్ చేయడంలో ఏదో ఒక సందర్భంలో క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్ అవసరం ఉండి మనకి అవసరానికి కావాలంటే ఆ నెంబర్ ఉంటే సరిపోతుంది, మనం ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కుల ధృవీకరణ పత్రాల జారీని మరింత ఈజీగా సో పొందేందుకు IT శాఖ మంత్రి మన శ్రీధర్ బాబు గారు అయితే నిన్న ఇచ్చిన ఒక స్టేట్మెంట్లో చెప్పడం అయితే జరిగింది. ఇట్లా ప్రతిసారి ప్రతి సంవత్సరం పదిహేడు లక్షల నుంచి ఇరవై లక్షల మందికి మంది ఇట్లా చేసుకుంటే లబ్ధి పొందుతున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు లబ్ధి పొందు పొందుతున్నారు. ఇట్లా చేయడం చేయడం ద్వారా మరికొంతమంది లబ్ధి పొందడం పొందుతున్నారని చెప్తున్నారు. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనకు హిందూ ఎస్సీ ఈ క్యాస్ట్ వారు ఒక క్యాస్ట్ నుంచి క్రైస్తవ క్యాస్ట్లోకి మారినప్పుడు మాత్రమే ప్రత్యేకంగా ఈ ఆమోదం అనేది ఎంఆర్ఓ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో అయితే ఇంతకుముందు మరి మరి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు వీళ్ళందరూ కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారు కదా. ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు ఖచ్చితంగా ఎంఆర్ఓ గారు అయితే ఖచ్చితంగా మనకు వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇదంతా బ్యాకప్ మనకు ఉంటుంది. సో మళ్ళీ మనకు ఇప్పుడు అవసరానికి పోయిందని అనుకున్నాం కదా, మళ్ళీ పోయి అప్లికేషన్ చేసినప్పుడు ఏమవుతుంది, మీ యొక్క పేరు మీ ఆధార్ నెంబర్తో లేకపోతే రేషన్ కార్డ్ నెంబర్తో ఆల్రెడీ క్యా ఈ క్యాండిడేట్కి ఆల్రెడీ అప్లై అప్లికేషన్ చేసి ఉన్నాడు అని అంటే కనుక అదే ప్రింట్అవుట్ వస్తుంది. సో ఫస్ట్ టైం అప్రూవల్ చేసిన ఎవరైతే తహసీల్దార్ ఉన్నారో ఆ తహసీల్దార్ గారి పేరు అయితే ఆ సర్టిఫికేట్లో వస్తుంది. కానీ లేటెస్ట్గా అప్లై చేసుకున్నట్టుగా డేట్ మాత్రం ఈ రోజు డేటే మనం అప్లికేషన్ చేసుకున్నట్టు, ఒకవేళ ఈరోజు అప్లై చేసుకుంటే ఈ రోజు డేటే వస్తుంది. సో కాబట్టి మనకి ఇది సింపుల్గా ఒక క్యాస్ట్ జనరల్గా అప్లై చేయాలంటే ముప్పై రోజులు పడుతుంది. ఇప్పుడు అవసరం లేదు, వన్ వీక్ లోపే మన క్యాస్ట్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మీకు ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికేట్ పోతే కనుక క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటే చాలు, చిన్న అమౌంట్తో ఛార్జ్ చేసి మీ సేవ సెంటర్లో ప్రింట్అవుట్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గర పోయింది అని అనుకుంటే మీ పేరు ద్వారా కానీ, మీ ఆధార్ నెంబర్ ద్వారా కానీ, మీ రేషన్ కార్డు ద్వారా కానీ, మీ మీ వివరాలు, మీ విలేజ్ లేకపోతే మీ క్యాస్ట్, సబ్ క్యాస్ట్ ఇట్లా కూడా చెక్ చేసి ఈజీగా ప్రింట్అవుట్ ఇస్తున్నారు. సో ఈ అమలు మొత్తం ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇది అమల్లోకి రాలేదు, రాబోతుంది. సో ఇదంతా కూడా మనకి సిసిఎల్ఏ, బీసీ సంక్షేమం, బీసీ బీసీ సంక్షేమ శాఖలు, జిల్లా అధికారులు, తహసీల్దార్ గారు వీటన్నిటి సంప్రదింపులు చేసిన తర్వాత మాత్రమే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని మనకు తెలుస్తుంది. కాబట్టి ఇక నుంచి ఎవరైతే అప్లికేషన్ చేస్తున్నారో క్యాస్ట్ కోసం వాళ్ళకి ఈజీగానైతే ఈ పద్ధతి రాబోతున్నది. ఓకే, సో వీడియో ఎట్లా అనిపించిందో ఒక చిన్న లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు పొందాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.